యాదవ బిడ్డల్ని ఎట్లా బహిష్కరిస్తావు యాదవల్ని బహిష్కరించిన ధైర్యం ఉంటే యాదవ్ కులాన్ని బహిష్కరిస్తాను ఆరుమూరు నిజామాబాద్ మునూరు కాపోలు బీడీసీల మొత్తానికి నాయకత్వం వహించి ఆడ మునూరు కాపోడు గురాటి రెడ్లు ఏమో అక్కడ దళితుల్ని బీసీలు వాడు బహిష్కరిస్తాడు ఇక్కడ మీరు బహిష్కరిస్తారు మీకేం హక్కున్నది బయటికి రావడానికి భయపడాలా అరే నలభై వేలు తీసుకున్నాడు చెప్పు తీసుకుంటానంటారు ఎవడో నలభై వేలు ఎవరు తీసుకున్నాడో వాడిని గల్లా పట్టుకుని చెట్టు కట్టేస్తా అంత ఇవాళ నలభై వేలు తీసుకున్నాను మాత్రం నేనే బకిట్ల నీళ్ళ చెప్పు తడుపుతా మాది చెప్పుతో ఏ డిపార్ట్మెంట్ రేపే పెన్షన్ ఆపుతా నీ పెన్షన్ గ్రామాలలో వేల సంవత్సరాలు ఉండే అగ్రకుల ఆధిపత్యం గ్రామాల కులాల బహిష్కరిస్తే వారు నీ బొంద మీద వీడిసి

నేను ఇట్లా బహిష్కరించిన వీడిసి తీర్మానం పట్ల మేము మొత్తం క్షమాపణ అడుగుతున్నాం ఆ తీర్మానాన్ని విత్తురా చేసుకుంటున్నామని వాళ్ళకి మర్యాద క్షమాపణ చెప్పు లేకపోతే రెండింటికల్లా మొత్తం ప్రభుత్వ యంత్రాంగాన్ని తీసుకొచ్చి ఏ చర్యలు చేయాలో ఇప్పుడే బయలుదేరుతాం